ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని 10వ అధ్యాయంలో ఉన్న అంశాలను మనం తెలుసుకుందాం. శ్రీ హేమాడ్ పంత్ వారు తొలుత శ్రీ సాయిబాబా వారి జీవన విధానమును ప్రస్తావించినారు. ఆ తర్వాత శ్రీ సాయిబాబా వారి శయనలీలను ప్రస్తావించినారు. ఈ రెండు విషయాలను తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా వారి జీవన విధానం. ఎల్లప్పుడూ కూడా శ్రీ సాయిబాబా వారిని భక్తి ప్రేమలతో జ్ఞప్తి ఎందుంచుకునము. ఏలయన బాబావారు ఎల్లప్పుడూ తమ ఆత్మస్వరూపమునందే లీనమై సర్వులకు హితము చేయుటయందు నిమగ్నమై ఉండేవారు. వారి స్మరణయే జీవన్మరణ రూపమైన సంసారమనడు చిక్కుముడిని విప్పు తరుణోపాయము. ఇది అన్నిటికంటే అత్యంత శ్రేష్టము, సులభతరమైన సాధనము. దీనిలో వ్యయ ప్రయాసాలు లేవు. కొద్ది శ్రమతో గొప్ప ఫలితమును పొందవచ్చును. అందువలన ఇక ఆలస్యము చేయక మన దేహేంద్రియములలో పట్టుతో ఉన్నంత వరకు ప్రతి నిమిషమును ఈ సాధనముకు అనుష్ఠించుటకు వెచ్చించవలెను. గురుదేవుడొక్కడే దేవుడు. సద్గురువు చరణములను నమ్మి కొలిచినచో వారు మన అదృష్టమును బాగు చేయగలరు. వారిని శ్రద్ధగా సేవించినచో సంసార బంధముల నుండి తప్పించుకొనగలము. మన జీవితం అనే ఓడకు సద్గురుని సరంగుగా చేసుకున్నచో కష్టములు చింతలతో కూడిన సంసారమనే సాగరమును మనము సులభముగా దాటగలము. సముద్రములు నదులు దాటునప్పుడు మనము ఓడ నడిపేవాని యందు నమ్మకముంచినట్లుగా సంసారమనే సాగరమును దాటుటకు సద్గురువనే సరంగుపై పూర్తిగా నమ్మకముంచవలెను. భక్తుల యొక్క అంతరంగమున గల భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానమును శాశ్వతానందమును ప్రసాదించును. శ్రీ సాయిబాబా వారి శయనలీల. ద్వారకామాయిలో శ్రీ సాయిబాబా వారు ఏ విధంగా విశ్రాంతి తీసుకునేవారు ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి నానాసాహెబ్ డెంగలే సుమారు 4 మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల ఒక కర్రబలను బాబా పడక కన్నే తెచ్చెను. ఆ బల్లను నేలపై వేసుకుని పడుకొనుటకు మారుగా బాబా దానిని ద్వారకామాయి యొక్క దూలములకు ఉయ్యాల వలె విరేలాడినట్లు చినిగిన పాతగుడ్డ పీలికలతో కట్టి దానిపై విశ్రాంతి తీసుకొనటం ప్రారంభించెను. గుడ్డ పీలికలు పలుచునవి ఏమాత్రం బలమైనవి కావు. అవి ఆ కొయ్యబల్ల యొక్క బరువును మోయుటయే గగనము. ఇంకా సాయిబాబా వారి యొక్క బరువును కూడా కలిపి అవి ఎట్లు భరించుచుండెనని అందరూ ఆశ్చర్య వినోదములకు హేతువయ్యను. ఆ పాతగుడ్డ పీలికలు అంత బరువును మోయగలుగుట నిజముగా శ్రీ సాయిబాబా వారి లీలయే. శ్రీ సాయిబాబా వారి బల్ల యొక్క 4 మూలల యందు 4 దీప ప్రమిదలుంచి రాత్రి అంతయు దీపారాధన వెలుగు చేస్తూ ఉండిరి.
ఇది ఏమి చిత్రము? బల్లపై ఆజానుబాహువు శ్రీ సాయిబాబా వారు పడుకొనుటకే స్థలము చాలనప్పుడు దీపములు పెట్టుటకు ఇంకా జాగా ఎక్కడిది? శ్రీ సాయిబాబా వారు ఆ చిన్న బల్లపైన విశ్రాంతి చెందే దృశ్యములను దేవతలు సైతము చూసి తీరవలసినదే. ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను, మరలా ఎట్లు దిగుచుండెను అనునవి అందరకు ఆశ్చర్యము కలిగించుచుండెను. అనేక మందిలో ఉత్సుకతతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండేవారు. కానీ బాబా ఎవరికి ఆ వైనము అంతు తెలియనివ్వలేదు. ఆ వింత చూచుటకు జనులు గుంపులు గుంపులుగా గుమిగూడి ఉండటచే శ్రీ సాయిబాబా వారు విసుగు చెంది తన ధ్యాన సాధనకు, తన ఏకాగ్రతకు భంగకరంగా భావించినారు. ఒకరోజు ఆ బల్లను విరిచి పారవేసినారు. అష్టసిద్ధులు శ్రీ సాయిబాబా వారి స్వాధీనములు. వాటి కొరకు ఏనాడు శ్రీ సాయిబాబా వారు అభ్యాసములు చేయలేదు. వారు పరిపూర్ణులు గనుక సహజముగానే అవి వారికి సిద్ధించెను. ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.